Hi, hello, నమస్తే. నేను Chandu. Welcome to special interview. ఇక మున్నూరు కాపు కార్పొరేషన్కి సంబంధించి కూడా కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి గతంలో మనం చూస్తే ఇందిరా పార్క్ దగ్గర కావచ్చు, అసెంబ్లీ ముట్టడి కావచ్చు, ఎన్నో ఫైట్ చేశారు, ఎన్నో రకాల ఫైట్స్ చేశారు. మొత్తం మీద కార్పొరేషన్ సాధించుకున్నారు. నిధుల విషయంలో ఫైట్ చేశారు, నిధులు సాధించుకున్నారు. అయితే ప్రస్తుతం సెప్టెంబర్ 3న మున్నూరు కాపు చలో ప్రజాభవన్ ముట్టడికి కూడా, అంటే నేను ముట్టడి అన్నాను, ఆ ముట్టడిలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి, వెళ్ళబోతున్నారు అక్కడికి, అదేంటి ఆ వివరాలు కూడా మనకు తెలియచేయడానికి మున్నూరు కాపు ఆత్మగౌరవ మహాధర్నా సేన రాష్ట్ర కన్వీనర్ ఉగ్గే శ్రీనివాస్ పటేల్ గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ పటేల్ గారు నమస్తే and welcome to the studio.
నమస్కారం అండి. Prime9 గొంతుగా మా మున్నూరు కాపులను ఖచ్చితంగా నిలబెట్టి ఈరోజు మా కార్పొరేషన్ సాధించడంలో, అలాగే కాపుల గొంతుగా వినిపిస్తున్న Prime9 ప్రేక్షకులకు, Prime9 channel యాజమాన్యాన్ని కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. As I said, మీరు కార్పొరేషన్ కోసం ఎంతో ఫైట్ చేశారు, కార్పొరేషన్ సాధించుకున్నారు చైర్మన్గా. ఆ తర్వాత నిధులు కూడా, నిధుల కోసం ఫైట్ చేశారు, నిధులు సాధించుకున్నారు. అయితే మీరు చలో ప్రజాభవన్ కార్యక్రమాన్ని తలపెట్టారు సెప్టెంబర్ 3న, అంటే దాని ఉద్దేశం ఏంటి, ఎందుకు, మీ డిమాండ్ ఏంటి?
సెప్టెంబర్ 3 మంగళవారం రోజున మేము చలో ప్రజాభవన్ పిలుపునియడం జరిగింది. గతంలో కూడా అనేక సమస్యలపైన, మున్నూరు కాపు సమస్యలపైన ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు, అలాగే కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చి అలసిపోయి అక్కడి నుంచి కాదు అని తెలిసి దాదాపు 1.5 ఇయర్స్ నుంచి మేమంతా కూడా పోరాటాలు చేసుకుంటా ఉద్యమాల నేపథ్యంలో కార్పొరేషన్ అనేది సాధించుకోగలిగాం. కానీ కార్పొరేషన్కి సంబంధించిన నిధులు అనేది సరిగా రావడం లేదు. అందులో దానికి సంబంధించిన చైర్మన్లు ఆ విషయంలో కూడా మేము చాలా బాధగా ఉన్నాం. మున్నూరు కాపు జాతి అంతా కూడా చాలా నిరసనగా వ్యక్తం చేస్తుంది. అందుకే దానిలో భాగంగా చలో ప్రజాభవన్ అని చెప్పేసి 3వ తేదీ సెప్టెంబర్ మంగళవారం రోజున పిలిపివ్వడం జరిగింది. ఆ రోజు ఉదయం 8 గంటల నుంచి 1 గంట వరకు మనము కలెక్టర్లకు ఏ రకంగా అయితే వినతి పత్రాలు ఇచ్చామో, ఎమ్మెల్యేలకు ఏ రకంగా వినతి పత్రాలు ఇచ్చామో, ఇక్కడ తెలంగాణ జిల్లా వ్యాప్తంగా గ్రామ, మండల, జిల్లా అధ్యక్షులు, మహిళలు, చిన్నపిల్లలు, యువకులు, వృద్ధులు, రిటైర్మెంట్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి మనం ఏ రకంగా అయితే ఓటు వేసామో అదే రకంగా ఈ వినతి పత్రాన్ని వాళ్ళకి అందించాలి. ఎందుకంటే వాళ్ళు నేను ప్రజాభవన్లో అడిగినప్పుడు మీరందరూ 100 మంది కలిసి ఒక వినతి పత్రాన్ని మాకు ఇవ్వండి సరిపోతుంది అంటే, నేను అన్న 100 మంది ఆకాంక్ష ఒక సంఘం ద్వారా కాదు, జనాల నుంచి వస్తుంది అది. ఖచ్చితంగా ఆ రోజు 8 గంటల నుంచి 1 గంట వరకు మీరు ఆ అప్లికేషన్స్ అన్నీ తీసుకోవాల్సి అని చెప్పగానే వారు సరే మీరు ఎంతమంది వచ్చినా కూడా అప్లికేషన్స్ మేము తీసుకోవడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి ఆ రోజు ఆ సెల్ కూడా మేము బీసీ సెల్లో బీసీ మైనార్టీ సెల్ అనేది 14వ నెంబర్లో ప్రజాభవన్లో ఉంటుంది, అందులో ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. వారు దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కుల సోదరులందరూ కూడా ఈ ఉద్యమంలో పాలు పంచుకొని అక్కడ వినతి పత్రాలను అందజేయాలి. ఆ వినతి పత్రాలు కూడా మీరు మీ అప్లికేషన్ మీద రాసుకొని వచ్చినా సరే, లేదా మా దగ్గరికి అక్కడికి వచ్చినా కూడా మేము అక్కడ రెడీగా తయారు చేసి పెడతాము. ఎవరు వచ్చినా సరే ఆ పత్రికను తీసుకెళ్ళి వాళ్ళకు ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఒక ఉద్యమం లాగా ఇప్పుడు, ఎందుకంటే ఎక్కడ మనము కలెక్టర్లకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఎంఆర్ఓలకు ఇస్తే లాస్ట్కి వచ్చేది సీఎం పేషీకి వస్తుంది. ఆ సీఎం పేషీ దగ్గరకు వచ్చేదే సీఎంఏ రిలీజ్ చేసింది ప్రజాభవన్. కాబట్టి ఆ రోజు వందల వేల సంఖ్యలో ఆ ప్రజాభవన్కి మనం అప్లికేషన్స్ ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది. అందులో ప్రధాన డిమాండ్ ఏంటంటే మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, దాన్ని ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయమని చెప్పేసి 5,000 కోట్ల నిధులతోటి మంజూరు చేయాలని చెప్పేసి ఫైనాన్స్ కార్పొరేషన్ డిమాండ్ అనేది గట్టిగా వినిపించాలని రావడం జరుగుతుంది. మున్నూరు కాపులలో మేము 23% ఉన్న మాకు ఒక మంత్రి పదవి కూడా కావాలి, ఆ డిమాండ్ని కూడా అందులో చేరుస్తున్నాం. అలాగే పేరు చివరన పటేల్ అని గెజిట్ చేయాలి. ఎందుకంటే పటేల్ అని ఎవరికి వాళ్ళు పెట్టుకుంటే అది గెజిట్ చేసుకోవాలంటే 6 నెలల సమయం పడుతుంది. కాబట్టి ప్రభుత్వం గెజిట్ చేస్తే దాన్ని ప్రతి ఒక్కరు పెట్టుకోవచ్చు. ఇతర కులాలలో ఉన్న పటేల్ అనే పేరు గురించి మన ఒకటే కులానికి ఇవ్వడం జరుగుతుంది. కాచిగూడ ఎండోన్మెంట్ బోర్డులో మా మున్నూరు కాపు విద్యార్థి వసతి గృహం కూడా 200 కోట్ల ఆస్తి అందులో ఉంది. ఈ ప్రధాన డిమాండ్లో దాన్ని విడిపించాలని ఈ ప్రధాన డిమాండ్లు వారికి మేము తెలియజేయడానికి కోసం చలో ప్రజాభవన్ అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. సెప్టెంబర్ 3 మంగళవారం తేదీన ఖచ్చితంగా తెలంగాణ జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా వచ్చి ఓటు ఏ రకంగా వేస్తారో ఆ రకంగా మనము వినతి పత్రాలను సమర్పించాలని తెలియజేస్తున్నాం. అలాగే ఎవరైతే ఈ కార్పొరేషన్ కోసం పోరాటం చేసిన మున్నూరు కాపు ఆత్మగౌరవ మహాధర్నా సేనలో ఎంతోమంది యువకులు, మహిళలు, ఆడపడుచులు అందరూ కూడా పోరాటం చేసి ఆ రోజు అరెస్టులు అయ్యి కొట్లాటలు చేసి ఆ కేసులు పెట్టుకొని ఎన్నో రకంగా ఇబ్బంది పడి ఒక్కొక్కరి ఇంటి దగ్గర కూడా ఎంతోమంది పోలీసు వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకు భయపడకుండా వచ్చి అక్కడ ధారణలు చేసి దీక్షలు చేసి ఈరోజు కార్పొరేషన్ సాధించిన వారికే మున్నూరు కాపు ఆత్మగౌరవ మహాధర్నా సేనలో ఉన్న వారికే చైర్మన్లుగా, బోర్డు మెంబర్లుగా నియమించాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి కూడా మేము ఆ రోజు వినతి పత్రాలు అందజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎవరికి వారు ఇనిషియేటివ్గా తీసుకొని ప్రతి గ్రామ మండలాలు కూడా వచ్చి ఆ రోజు అక్కడ ఖచ్చితంగా ఒక్కరు వచ్చినా సరే అక్కడ కింద వారి పేరు అవి రాసి వాళ్ళు ఇవ్వాలి, ఎక్నాలజ్మెంట్ తీసుకోవాలి. ఎక్నాలజ్మెంట్ ద్వారానే మనము ఈ ప్రజాభవన్లో ఈ సమస్యను ఇచ్చామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ప్రజాభవన్లో అది జరగకపోతే అది ప్రజాభవన్ కాదు, పాలకుల భవన్గా మేము ప్రకటించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఉద్యమాన్ని తీవ్రతరం చేసి రేవంత్ రెడ్డి ఇల్లు ముట్టడించడానికి కూడా ఖచ్చితమైన డిమాండ్గా మేము చూస్తాం.
రైట్, అదే శ్రీనివాస్ గారు అదే అడగబోతున్నాను. అంటే గతంలో కూడా చలో ప్రజాభవన్ ఇలాంటి కార్యక్రమాలు అవి చేశారు, ఉద్యమాలు. ఇప్పుడు మీరు తలపెట్టిన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇది అన్నీ కూడా మేము సానుకూలంగా సామరస్యంగా చేయాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. నిన్న కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గర లిబర్టీ చౌరస్తాలో మేము నల్లబట్టలు వేసుకొని అంబేద్కర్ గారికి పాలాభిషేకం చేస్తూ అక్కడ మేము కూడా చాలా నిరసన వ్యక్తం చేసి తెలియజేయడం జరిగింది. అన్నీ కూడా మేము సామరస్యంగా చేస్తున్నాం. అయినా కూడా మా గవర్నమెంట్ పట్టించుకోకపోతే గవర్నమెంట్ ఏ రకంగా పట్టించుకోదో మేము ఒక్కసారి, ఎందుకంటే వాళ్ళు కూడా పెట్టారు, ప్రజావాణి ప్రజాభవన్ అని పెట్టారు కాబట్టి పాలకులం కాదు, మేము ప్రజలకు సేవ చేస్తాం, ఇది ప్రజా పార్టీ అని చెప్పి ప్రజల కోసం ఏర్పాటు చేసిన గవర్నమెంట్ అన్నారు కాబట్టి ఆ ప్రజల కోసం ఒక డిమాండ్లను ప్రజాభవన్లో వినిపించాలి కాబట్టి, ఎందుకంటే మేము అక్కడ ఇవ్వకుండా వేరే దగ్గరికి వెళ్ళి కొట్లాటలు చేస్తే కూడా కరెక్ట్ కాదు. అందుకే ఆ ప్రజాభవన్ వేదికలో ఆ రోజు సెప్టెంబర్ 3వ తేదీన మేము ఆ వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత అది ప్రజాభవన్లో కూడా మా సమస్య తీరకపోతే అది ఇంకో రకంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ గవర్నమెంట్ కూడా హెచ్చరిస్తున్నాం.
శ్రీనివాస్ గారు, కార్పొరేషన్ అన్నారు, కార్పొరేషన్ ఏర్పాటైంది, నిధుల కోసం ఫైట్ చేశారు. ఇప్పుడు ప్రభుత్వం నిధులు కూడా 50 కోట్లు మంజూరు చేసింది, దాన్ని ఏ విధంగా చూస్తారు?
అయితే జనాభాలో 23% ఉన్న మున్నూరు కాపులు 23% ఉంటే మొన్న 2,96,000 కోట్ల బడ్జెట్ని రిలీజ్ చేసింది. 23% అంటే దాదాపు 52,000 కోట్లు, సుమారు 52,000 కోట్లు మేము పన్నులు కడుతున్నాం. మాకు ముష్టి 50 కోట్లు ఇస్తే ఆ 50 కోట్లు మేము ఎవరికి ఏం చేసుకోవాలి? 23% ఉన్న జనాభాలో మున్నూరు కాపులకు ఆటో డ్రైవర్లు ఉన్నారు, ఆటోలు కొనుక్కోవడానికి, ట్యాక్సీ డ్రైవర్లు ట్యాక్సీలు కొనుక్కోవడానికి, ఇతర చిన్న బిజినెస్లు చేసుకోవడానికి మాకు ఉద్యోగాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నాం. ట్రాక్టర్లు లేవు. వ్యవసాయ వృత్తుల కోసం, కుల వృత్తుల కోసం మేము సాయం కోసం అడిగితే 50 కోట్లు ఇస్తున్నా అంటున్నారు. ఆ 50 కోట్లు ఎవరు ఎక్కడ పెట్టుకోవాలో కూడా మాకు అర్థం కావట్లేదు. కనీసం ఆ 50 కోట్లు తీసుకుంటే మనిషికి 50 రూపాయలు కూడా రాదు. అంటే మాకు బిచ్చమేస్తున్నారా? 52,000 కోట్లు మేము గవర్నమెంట్కి ఈరోజు బిచ్చమేస్తున్నాం. ఈరోజు గవర్నమెంట్కి ట్యాక్స్ రూపంలో 52,000 కోట్లు సంవత్సరానికి బిచ్చమేస్తుంటే మాకు ఉల్టా 50 కోట్లు ఇస్తా అంటే మేము ఏ రకంగా చూస్తాం దాన్ని? కాబట్టి మేము ఖచ్చితంగా 5,000 కోట్ల కార్పొరేషన్ డిమాండ్ మాకు కావాల్సిందే. ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, 5,000 కోట్లు నిధులు మాకు మంజూరు చేయాలి. సంవత్సరానికి 5,000 కోట్లు ఇస్తేనే మాకు కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే యాదవులకు కానీ మత్స్యకారులకు కానీ వీళ్ళందరికీ కూడా ఒక యూనిట్కి 5,000 కోట్లు, 5,500 కోట్లు ఒక యూనిట్కి ఇచ్చారు. అట్లా 4-5 యూనిట్లు ఇచ్చారు. ఒక యూనిట్కి 5,500 కోట్లు అంటే సుమారు 25,000 కోట్లు 5 సంవత్సరాలలో 25,000 కోట్లు వాళ్ళకి ఇచ్చారు. అంటే మున్నూరు కాపులు 23% ఉన్న మున్నూరు కాపులు 50 కోట్లు తీసుకోవడానికి అసలు మనకి ఏ రకంగా అసలు మనల్ని చూస్తున్నారనే గవర్నమెంట్ చిన్న చూపా ఇది, లేకపోతే ప్రభుత్వం మా మీద ఇంత ఒత్తిడి చేయాలని ఈ కులాన్ని నిర్వీర్యం చేయాలని చెప్పి చూస్తుందా అనేది మేము ఖచ్చితంగా తీవ్రంగా హెచ్చరిస్తాం. ఆ 50 కోట్లు మాకు వద్దు, ఆ 50 కోట్లు నువ్వే తీసుకో, మాకు 5,000 కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. మాకు కార్పొరేషన్ చైర్మన్ పదవులు మా బోర్డు మెంబర్లు ఖచ్చితంగా ఆత్మగౌరవ మహాధర్నా సేనకి ఇస్తేనే జనాభాలో ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మాకు ఎక్కడ ఎవరు ఏ సంగతి అనేది తెలంగాణ నలుమూల వ్యాప్తంగా తిరుగుతున్నాం కాబట్టి ఎవరికి లోన్లు ఇవ్వాలో వాళ్ళకి తెలుస్తుంది. అనే మీ కాంగ్రెస్ పార్టీలనో లేకపోతే ఇతర కుల సంఘాలు మేము పోరాటం చేసే అనే దొంగ సంఘాలకు రోజుకో పార్టీ మారే దొంగ సంఘాలు పెట్టుకునే వాళ్ళకి ఇచ్చారంటే మళ్ళీ అది వాళ్ళు ఇతర కులస్తులకు ఇచ్చుకుంటారు, లేకపోతే పెద్ద పెద్ద అది ఆర్థికంగా ఉన్న వాళ్ళకే ఇచ్చుకొని ఏదో రకంగా వాళ్ళు బాగుపడ్డాన్ని చూస్తారు. ఈ మధ్యనే నేను ఒక చిన్న ఇద్దరు ముగ్గురు దగ్గరికి వెళ్ళి విన్నాను. ఎందుకంటే అఫీషియల్గా నాకు వచ్చిన న్యూస్ ఏంటంటే మా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తే చాలు, కార్పొరేషన్ నిధులు ఇస్తే ఇవ్వద్దు అని చెప్పేసి కొంతమంది దొంగలు కూడా మాట్లాడుతున్నారట. అలాంటి పనులు మీరు చేయకండి. ఎందుకంటే మా ప్రాణ త్యాగాలకు కూడా మేము పోరాటం చేసి మేము ఆడికి రావడం జరిగింది. ఒకవేళ మీకు గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ కోసం మీరు నిరుద్యోగులు అయితే ప్రభుత్వంలో మీకు ఏదైనా పదవి కావాలని మేమే పోరాటం చేస్తాం. కానీ 50 లక్షల మంది గొంతులను కోయకండి అని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ మున్నూరు కాపు సంఘాల నాయకులకు కూడా తెలియజేస్తున్నాను.
రైట్ శ్రీనివాస్ గారు, ప్రభుత్వం ఆలోచించాలి. ముఖ్యంగా శ్రీనివాస్ గారు చెప్తుంది ఒకటే, 50 కోట్ల నిధులు కాదు, దాదాపు 5,000 కోట్ల నిధులు కావాలి. ఎవరైతే మున్నూరు కాపు కార్పొరేషన్కి సంబంధించి ఉద్యమించారో, ఫైట్ చేశారో కార్పొరేషన్ ఏర్పాటు దిశగా కూడా వాళ్ళందరికీ కూడా సరైన పదవులు కూడా రావాలనేది ఆయన కోరుతున్నటువంటి సిచ్యువేషన్. రైట్ శ్రీనివాస్ గారు, thank you so much, thank you for coming studio.